Hello friends, welcome back to our channel. మీ దగ్గర అరుదైన కరెన్సీ నోట్లు లేదా పాత నాణాలు ఉంటే అదృష్టం మీ వైపు వచ్చినట్లే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అలాంటి విలువైన కరెన్సీ వస్తువులకు అంతర్జాతీయంగా విపరీతమైన డిమాండ్ పెరిగింది. ప్రత్యేక సీరియల్ నంబర్లు కలిగిన నోట్లకు లేదా ప్రత్యేక ముద్రలతో ఉన్న నాణాలకే కాదు, పాత నోట్లకు కూడా వేల రూపాయల విలువ వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో లక్షల్లో కూడా వెళ్లే ధరలకు ఇవి విక్రయమవుతున్నాయి. మోదీ ప్రభుత్వం తీసుకున్న నోట్ల రద్దు సమయంలో చలామణిలో ఉన్న ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లకు ఇప్పటికీ డిమాండ్ ఉండటం ఆశ్చర్యకరంగా అనిపించినా నిజమే. ప్రస్తుతం వినిపిస్తున్న వార్తల ప్రకారం నిషేధించబడిన పాత వెయ్యి రూపాయల నోటుకు యూకేలో భారీ డిమాండ్ ఏర్పడింది. విశేషంగా ఒక నిర్దిష్ట సీరియల్ నంబర్ కలిగిన నోటును మూడున్నర లక్షల ధరకు కొనుగోలు చేయడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తోంది. ఇది ఇటీవల ప్రముఖ వెబ్సైట్లో వచ్చిన కథనంపై ఆధారంగా సోషల్ మీడియాలో చర్చకు కారణమైంది. మీరు లండన్ వెళ్లాలన్నా అవసరం లేకుండా అటువంటి నోటును కలిగి ఉంటే ఆన్లైన్లోనూ లేదా జాతీయ స్థాయిలో జరిగే ఎగ్జిబిషన్స్లోనూ విక్రయించవచ్చు. నోటులో ప్రత్యేకత ఏంటంటే దానిపై ముద్రించబడిన A H one seven seven five అనే సీరియల్ నంబర్. ఈ నంబర్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే డైలీ స్టార్ మ్యాగజైన్ ప్రకారం ఇది ప్రసిద్ధ ఆంగ్ల రచయిత్రి జేన్ ఆస్టెన్ జననం పదిహేడు వందల డెబ్బై ఐదు మరియు మరణం పద్దెనిమిది వందల పదిహేడు సంవత్సరాలను సూచిస్తోందని చెబుతున్నారు. రచనలు ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా చదవబడమే కాకుండా ఆమె అభిమానులు వారి కలెక్షన్లో ఈ ప్రత్యేకమైన సంఖ్యల నోటును చేర్చుకోవాలని ప్రగాఢమైన ఆంక్షతో ఉన్నారు. అందుకే A H one seven seven five serial నెంబర్తో ఉన్న వెయ్యి నోటుకు భారీ ఆఫర్లు వస్తున్నాయి. ఇంకా పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో బ్రిటిష్ పాలన సమయంలో ముద్రించబడిన ఒక రూపాయి నాణెం ఇటీవల జరిగిన వేలంలో ఏకంగా పది కోట్ల రూపాయలకు అమ్ముడైందన్న వార్తలు వెలుగు చూశాయి. ఇవి మామూలు నాణాలు కాదు, వీటిపై ఉన్న ప్రత్యేక ముద్రలు, డిజైన్లు వీటిని అపురూప నాణాలుగా మారుస్తాయి. భారత్లో ఇటువంటి అరుదైన కరెన్సీ కొనుగోలు విక్రయాలకు ఇండియా మార్ట్, ఓఎల్ఎక్స్ వంటి వెబ్సైట్లు ఉపయోగపడుతున్నాయి. పైగా మెట్రో నగరాల్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లు కూడా ఈ మార్కెట్కు మంచి వేదికలుగా మారుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి పంతొమ్మిది వందల తొంభైల మధ్యకాలంలో విడుదలైన కొన్ని నాణాలు, అలాగే బ్రిటిష్ పాలనలో ఇండియాలో కాలనీ ప్రాంతాల్లో ఉత్పత్తి అయిన నాణాలు కూడా అరుదైనవిగా గుర్తించబడుతున్నాయి. ఇవి సేకరణకు మాత్రమే కాకుండా పెట్టుబడిగా కూడా మారుతూ ఉన్నాయి. సరైన జ్ఞానం, మార్కెట్ అవగాహనతో ఈ రంగంలోకి ప్రవేశిస్తే పాత కరెన్సీ సేకరణ ద్వారా మంచి ఆర్థిక లాభాన్ని పొందొచ్చు. ముఖ్యంగా ప్రతి నోటు లేదా నాణెం వెనుక ఉన్న చరిత్ర, ప్రత్యేకత తెలుసుకుని దాని విలువను అంచనా వేయడం అవసరం. అప్పుడే ఈ ప్రాచీన సంపద మీకు భవిష్యత్తులో విలువ ఆసక్తిగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.